Biggboss season nine weekend episode అంటే సాటర్డే ఎపిసోడ్ రోజు టీవీ సెలబ్రిటీస్ కొంతమంది స్టేజ్ పైకి రాబోతున్నారు. అయితే భరణి గారి కోసం అలానే మరో కంటెస్టెంట్ అయిన ఇమాన్యుయల్ కోసం జబర్దస్త్ జడ్జెస్ అయిన నాగబాబు గారు అలానే రోజా గారు Bigg Boss season nine stage పైకి వచ్చి నాగార్జున గారితో సందడి చేస్తూనే ఆ తర్వాత హౌస్లో కంటెస్టెంట్స్తో ఒక్కొక్కరితో మాట్లాడబోతున్నారు. అయితే నాగబాబు గారు భరణి గారికి ఎంతో ఇష్టమైన పర్సన్. అయితే భరణి గారు అంటే నాగబాబు గారికి కూడా చాలా ఇష్టం. ఇక జబర్దస్త్ నుంచి ఇమాన్యుయల్ అంటే రోజా గారికి బాగా ఇష్టం కావడంతో వీరిద్దరూ స్టేజ్ పైకి వచ్చి కంటెస్టెంట్స్తో సందడి చేయనున్నారు. ఇక నాగార్జున గారితో రోజా గారు ఒకప్పుడు హీరోయిన్గా నటించిన సంగతి తెలిసిందే. ఇక రోజా గారితో కాస్త నాగార్జున గారు ఫన్ చేస్తూ ఇద్దరు చిన్న డాన్స్ స్టెప్స్ కూడా వేయబోతున్నారట ఈరోజు Bigg Boss season nine stage పైన. అయితే ఇక హౌస్లో ఇమాన్యుయల్తో మాట్లాడుతూ రోజా గారు, ఇమాన్యుయల్ నీ ఆట చాలా చాలా బాగుంది, హౌస్లో ఇంకా స్ట్రాంగ్గా ఆడి మిగిలిన ఈ కొన్ని వారాలు హౌస్లో ఎంటర్టైన్ చేస్తూ బయటికి వచ్చి మమ్మల్ని ఎంటర్టైన్ చేయాలి అంటూ రోజా గారు అడిగారట. అలానే ఇక నాగబాబు గారు భరణి గారితో మాట్లాడుతూ, రెండవసారి నీకు రియాలిటీ షోలో ఆపర్చునిటీ వచ్చింది, సో దాన్ని సద్వినియోగం చేసుకొని హౌస్ నుండి బయటికి వచ్చేటప్పుడు మంచి పేరుతో రావాలి, ట్రోఫీ అన్నది ఇంపార్టెంట్ కాదు, హౌస్లో ఎంత బాగా ఉన్నాము అన్నది ఇంపార్టెంట్, గుర్తుంది కదా భరణి అంటూ నాగబాబు గారు భరణి గారికి ఆల్ the best తెలియజేశారట. అయితే ఒక్కో కంటెస్టెంట్తో హౌస్లో మాట్లాడుతూ ఇక తనూజతో రోజా మాట్లాడుతూ, నేను biggboss రోజు చూస్తూ ఉంటాను, తనూజ ఎక్కువగా నాకు కిచెన్లోనే కనిపిస్తావు, నీ వంట మహా అద్భుతంగా ఉంటుందేమో, ఇంట్లో వాళ్ళందరూ లొట్టలు వేసుకుని తింటూ ఉంటారు, నేను కూడా ఫుడీనే, నాకు కూడా రుచి చూపిస్తావా అని తనూజాని రోజా గారు అడిగారట. ఇక ఆ తరువాత కంటెస్టెంట్ సుమన్ శెట్టి గారితో కూడా నాగబాబు అలానే రోజా మాట్లాడుతూ, ఆ రోజు బాక్సెస్ టాస్క్ ఎలా ఆడావయ్యా, సూపర్గా ఆడావంటూ నాగబాబు గారు సుమన్ శెట్టి గారితో మాట్లాడుతూ, ఇక రోజా గారు కూడా అవును నేను కూడా చూశాను, చాలా బాగా ఆడావు, హౌస్లో నువ్వు వన్ ఆఫ్ the competitor అని క్లియర్గా అర్థమైపోతుంది, ఇక నువ్వు టాప్ ఫైవ్లో ఉండడంతో పాటు ట్రోఫీ తీసుకొచ్చేస్తావేమో సుమన్ శెట్టి అంటూ కూడా ఫన్గా సరదాగా వీరితో మాట్లాడడం జరిగింది. ఇక చాలామంది కంటెస్టెంట్స్తో మాట్లాడుతూ అందరికీ ఆల్ the best తెలియజేశారట. అయితే హౌస్లోకి కాకుండా స్టేజ్ పైకి కొంతమంది సెలబ్రిటీస్ అలానే హౌస్లోకి కొంతమంది అయితే ఎంట్రీ ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే టీవీ సెలబ్రిటీస్తో పాటు సినీ సెలబ్రిటీస్ కూడా రాబోతున్నారట. ఇక వాళ్ళెవరు అన్నది కూడా మనం నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకుందాం. అయితే ఇక biggboss సీజన్ నైన్ హౌస్లోకి కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ కూడా వెళ్ళబోతున్నారు. అంటే ఇది వరకు సీజన్లో ఒకేసారి ఫ్యామిలీ మెంబర్స్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చేవాళ్ళు, కానీ ఈసారి అలా కాదు, ఈ రెండు సార్లు ఎంట్రీ ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. మరికొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ కంటెస్టెంట్స్కు సంబంధించి హౌస్లోకి వెళ్ళి వాళ్ళకి ఆల్ the best తెలియచేసి వాళ్ళని బూస్టప్ చేయడానికి కూడా ట్రై చేస్తున్నారు. అయితే ఈ సాటర్డే ఎపిసోడ్ అద్దరిపోతుందని క్లియర్గా అర్థమవుతుంది. వీక్ మొత్తం ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, అలానే ఇక వీకెండ్లో కూడా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చూడబోతున్నారు. మరి మిగిలిన ఈ కంటెస్టెంట్స్లో ఎవరి ఫ్యామిలీ మెంబర్స్ హౌస్లోకి వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో వాళ్ళ పేరుని కామెంట్ చేయండి.